హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి కరిష్మా డ్యామేజ్లు అండి, పార్ట్ టూ అండి ఇది. అయితే డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు అండి. బ్లౌజ్ కూడా ఒక్కో దానికి రావచ్చు, రాకపోవచ్చు అండి. వచ్చిన దానికైతే కంపల్సరీ పెడతాను, ఓకేనా? చాలా బాగున్నాయండి శారీస్. శారీ మొత్తం కూడా ఇలా మనకి క్రాసుల డిజైన్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. మీరు బ్లౌజ్ పిక్ పెట్టాలి, మీకు శారీ కావాలి అంటే బ్లౌజ్తో ఇలా పిక్ పెట్టండి అండి, ఓకేనా? బ్లౌజ్ వచ్చిన దానికైతే ఇలా చెప్తాను, పిక్ అలాగే పెట్టండి. ఎందుకు అంటే మాకు బ్లౌజులు సెట్ ఎత్తుక్కోవాల్సి వస్తుందండి తర్వాత మడత ఫోల్డింగ్ ఇప్పదీసేసాక. శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైట్ గీతలు ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుందండి. డ్యామేజ్ ఎక్కడైనా వచ్చిందంటే చెప్తాను, ఎక్కడ వచ్చింది అనేది కూడా చెప్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీనికి బ్లౌజ్ డ్యామేజ్ ఎక్కడ రాలేదండి, బాగుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై, ఫ్రీ షిప్పింగ్ అండి. బాందిని డిజైన్ వస్తుంది, సూపర్ ఉందండి శారీ, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాందిని డిజైన్లో అది రాణి కలర్ అండి, ఇది red yellow green combination excellent ఉందండి. అది కూడా క్రాసుల డిజైన్ అండి, నిలువులాగిస్తాడు, సూపర్ ఉందండి శారీ, ఓకేనా? ఫ్యాన్ వల్ల కదులుతుంది శారీ. ఇది బార్డర్ వచ్చేసరికి ఇలా గోల్డ్ బార్డర్ ఇచ్చాడు, లంగావని స్టైల్ అండి, గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి లంగావని స్టైల్ అండి, బాగుందండి చీర అయితే. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మీరు ఇలాగే పిక్ పెట్టండి, ఓకేనా? మీకు ఫోన్లో ఏమైనా క్లా కలరు కొంచెం మార్పు వచ్చినా కూడా అడ్జస్ట్ అవుతాం అనుకుంటేనే పెట్టుకోండి ఆర్డర్. ఫోన్లో కొంచెం తిక్కుగుంది కదా, బయట లైట్గా ఉంది కదా అనే అన అని అలా అనద్దు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే విడిగా అయితే కొంచెం లైట్గా ఉంది, విడిగా ఫోన్లో అయితే తిక్కుగా ఉంది అని అలా అనొద్దండి. కొంచెం అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ అవుతాము అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి అండి, ఓకేనా? ఎందుకు చెప్తున్నాను అంటే ఫోన్లో కొంచెం ఒకసారి ఒక్కోసారి తిక్కు కనపడిద్ది మన దగ్గర ఉన్న చీర, లేక బయటేమో లైట్గా ఉంటుంది, బయట ఉన్నదేమో తిక్కుగా ఉన్నా లోపలేమో లైట్గా కనపడ అట్లా ఫోన్లో లైట్గా కనపడడం అలా ఉంటుందండి. దీనికి డ్యామేజ్ ఎక్కడ రాలేదు. అయితే మాకు కనపడకుండా కూడా ఒక్కోసారి డ్యామేజ్ వస్తాయండి. మీరు డ్యామేజ్ రాలేదన్నారు కదా, దీని బ్లౌజ్ ఇదండి, కాదా డ్యామేజ్ వచ్చిందండి అని అంటే కష్టం అండి. ఎందుకు అంటే ఒక్కోసారి కళ్ళ ముందు ఉన్నది కనపడదు కదా, అట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా మేము సా ఎంత ఓపెన్ చేసి చూపించినా కూడా ఒక్కోసారి డ్యామేజ్ కనపడదండి. చిన్న ఏదైనా హోల్ ఉంటే ఉండొచ్చు కూడా. నేను అందుకే డ్యామేజ్ శారీస్ అంటే పర్టికులర్గా చెప్తున్నాను. ఇది వచ్చి మంచి మెరూన్ మెరూన్ రెడ్ అండి, మంచి మెరూన్ అండి, ఎక్సలెంట్ ఉంది శారీ. ఎందుకు అంటే ఇది దీనికి శారీలో కూడా చెక్స్ ఇస్తాడు, చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడా లేదండి, క్వాలిటీ సూపర్ ఉందండి. ఇలా చెక్స్ ఇస్తాడు, శారీ అయితే సూపర్ ఉంది, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. Jacket వచ్చిందండి, బ్లూ కలరు ఉంచమ్మ. బ్లౌజ్ ఇలా బ్లౌజ్ ఇలా వచ్చిందండి, బాగుంది.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. అయితే ఇదిగోండి డ్యామేజ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చిందండి. ఓకేనా? కొంచెమేనండి, ఇంకెక్కడా లేదు. ఉంటే మాత్రం చెప్తాను. శారీ కలర్ అయితే ఎక్సలెంట్ ఉందండి, బాగుందండి చీర అయితే నిజంగా చాలా బాగుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. రాణి కలర్ అండి ఇది. రాణి కలర్కి చెక్స్ ఇచ్చాడు. ఇలా క్రాసుల డిజైన్ వచ్చింది. దీనికి జడి కడ్డీ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుందండి శారీ, క్వాలిటీ కూడా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా క్రాసులు క్రాసులు డిజైన్ ఇచ్చాడు. శారీ మీకు క్లారిటీగా కనపడుతుంది కదా, ఇదిగోండి ఇలా వస్తుందండి. ఓకేనా? సూపర్ ఉందండి శారీ. ఇది కూడా లంగావని స్టైలే, చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అండి. మీరు ఇలాగే పిక్ పెట్టండి అండి. ఇది కూడా లంగావని స్టైల్ వచ్చింది. చీర అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. వేస్ట్ వీటి కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడన్నా పెద్ద డ్యామేజ్ వస్తే మాత్రం నేను తగ్గించే పెడుతున్నానండి. వాళ్ళు దానికి ఇష్టపడి చక్కగా తీసుకుంటున్నారండి. బాగుందండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా క్రాసుల డిజైన్ ఇస్తాడు. ప్రతిదీ ఇప్పుడు క్రాసుల డిజైన్ వచ్చింది కదా, ఈ వీడియోలో చేసిన వరకు క్రాసులు నిలువు డిజైన్లే వచ్చాయి. బాగుంది చీర. ఇదిగోండి బార్డర్ ఇలా వచ్చింది, గోల్డ్ ప్రింట్ వచ్చిందండి. బాగుంది చీర అయితే. ఈ సమ్మర్కి హాయిగా ఉంటుందండి ఇలాంటి శారీస్ కట్టుకుంటే మాత్రం. బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి ఇలా వచ్చిందండి శారీ మొత్తం కూడా బాందీ డిజైన్, క్రాస్ డిజైన్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మీరు శారీ కావాలంటే మాత్రం ఇలాగే పిక్ పెట్టండి, ఓకేనా?
ఏది?
చాలా బాగుందండి శారీ అయితే.
ఏం కావాలి? ఏమొద్దు, డబ్బులు ఇవ్వటానికి వచ్చాను.
చీర అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి కడ్డీ బార్డర్ వచ్చింది. పళ్ళు ఇదండి ఇలా వచ్చింది శారీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బాగుందండి. ఎమరాల పచ్చ అయితే వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ రాలేదు దీనికి. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
పళ్ళు అండి, చాలా టైం పట్టింది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. అయితే ఇది శారీలో ఇదిగోండి ఇలా, ఇది మధ్య మడత, మధ్య మడతలో ఇలా వచ్చిందండి. మీకు నేను ఇంకా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఇలా ఎక్కడెక్కడ వచ్చింది అనేది. మీరు దీనికి ఏం దేనికైనా ఉపయోగించుకుంటాము అనుకుంటే బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఇలా వచ్చింది. కలర్ అయితే కాంబినేషన్ అయితే బాగుందండి. డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి ఇలా బాగా వచ్చిందండి డ్యామేజ్ అయితే. వదిలే వదిలేసి పదమూడు వందల పద్నాలుగు వందలు చిల్ల పద్నాలుగు
పద్నాలుగు వందలు అన్నా పదమూడు వందలు ఇస్తానన్నా. అన్నీ ఒకసారి ఇద్దాం, నేను ఫోన్ మర్చిపోయానని చెప్పేసి ఇప్పుడు మక్కతో చెప్పి పంపాను.
ఇన్ని రోజులైనా కూడా, అవును ఇన్ని రోజులైనా కూడా పదమూడు వందలు ఇస్తా అన్నారా?
నేను ఇంకా మీరు మాట్లాడుతున్నారు లేకపోతే అడుగుదాం అనుకున్నా.
ఇంకోసారి ఇస్తే సరిపోయింది. పళ్ళు అండి, ఇది వచ్చేసరికి శారీ వస్తుంది ఇలా. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. షోలర్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా అంటే సగం, ఇది సగం చీర మెరూన్ కలరు, సగం చీర వచ్చేసరికి బాందిని డిజైన్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుందండి శారీ. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. డ్యామేజ్ ఎక్కడా కనపడలేదు. తిక్కు బచ్చల పండు కలర్ అండి, వైలెట్ అంటారు కదా, వైలెట్. అయితే చిన్న బార్డర్ వచ్చింది, చాలా బాగుంది శారీ. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. డ్యామేజ్ ఎక్కడ కనపడలేదండి. కానీ ఇదిగోండి ప్రింట్, ఇది పోయిద్దో లేదో నాకు తెలీదు, కానీ ఈ డిజైన్లో కనపడదు కూడా కనపడదు. బాగుంది శారీ అయితే, ఎక్కడ డ్యామేజ్ కనపడలేదండి మాకు. బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదండి పళ్ళు, పళ్ళు ఇదండి. శారీ మొత్తం కూడా బుట్టీస్ ఇలా వచ్చింది. దీంట్లో చిన్న బుట్టీస్ వచ్చాయండి. ఓకేనా? బాగుందండి. Maroon red combination, green colour చుక్కలు, చాలా బాగుంది. ఎల్లో కలర్ ఇష్టపడే వాళ్ళైతే మస్తు ఉందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ అయితే చాలా బాగుందండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. దీని బార్డర్ చాలా బాగుందండి, టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చాడు. అసలు ఎలా ఉందంటే ఎక్సలెంట్ ఉందండి శారీ. దీని బ్లౌజ్ వచ్చేసరికి నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ మీకు శారీ ఇది అండి, కానీ బార్డర్ వచ్చేసరికి ఇలా టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వచ్చాయండి. ఇందాక చూపించిన దాంట్లో కూడా ఇలాంటి బుట్టీసే ఉన్నాయండి. ఇది వీవింగ్ అండి, గోల్డ్ ప్రింట్ కాదు. శారీ కలర్ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలాగే ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇది పార్ట్ వన్లో కూడా వచ్చిందండి, బాగుంది. పొద్దున వీడియోలో కూడా ఉందండి ఇలాంటి శారీ, అయిపోయింది. ఇది రెండోదండి, బాగుంది శారీ అయితే. ఓకేనా? మంచి రాణి కలర్ అండి. రాణి కలర్కి బార్డర్ ఇలా వచ్చింది ఇలా. ఓకేనా? ఇది కోటా స్టైల్ లాగా ఉందండి. కరిష్మాలో కూడా కోటా స్టైల్ లాగా ఉంది గడి వచ్చి. అయితే శారీ అయితే చాలా బాగుంది. రాణి కలరు పల్ బ్లౌ పళ్ళు, శారీ మొత్తం కూడా సన్న డిజైన్, బార్డర్ సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీనికి డ్యామేజ్ ఎక్కడ రాలేదండి, బాగుందండి శారీ. ఇలా పిక్ పెట్టండి. ఓకేనా? పళ్ళు అండి.
ఆగాలి.
శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అయితే రెడ్ కలర్ శారీ. మనకి శారీ డిజైన్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉందండి, బాగుంది శారీ. శారీలోనే ఒక రకమైన గడి వచ్చింది, బాగుందండి శారీ. క్వాలిటీ కూడా బాగుంది. డ్యామేజ్ మాకు ఎక్కడా కనపడలేదు. చూద్దాం, ఇంకా ఉంది శారీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదు. ఫ్రీ షిప్పింగ్ అండి, ఫైవ్ హండ్రెడ్ అండి, సారీ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఉన్నారా?
అనుష అనుష.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి.
ఇద్దండి, ఇలా వచ్చిందండి. అది కింద పాలు వేసే దగ్గర వెళ్ళిపోయిద్దండి. అసలు దాన్ని పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు దానివల్ల. మధ్యలో అన్న అయితే అనుకోవచ్చు, ఫాల్ వేసే దగ్గర పోయిద్ది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. అయితే మీరు ఇంకో శారీ బుక్ చేసుకుంటేనే ఇది ఇస్తానండి, లేకపోతే ఇది ఒకటే అయితే ఫైవ్ ఫిఫ్టీ అనండి. శారీ అయితే చాలా బాగుంది కదా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి. కలర్ కాదు, చాలా డిఫరెంట్ డిజైన్ బాగుంది. గోల్డ్ ప్రింట్ వచ్చింది అక్కడక్కడ. క్లాత్ అయితే సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బాగుందండి శారీ అయితే. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అంటే షోలా డిజైన్ అండి. శారీ అయితే సూపర్ ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది. క్వాలిటీ కూడా అలాగే ఉందండి. డ్యామేజ్ ఎక్కడ కనపడలేదు. దీని డిజైన్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. అయితే దీనికి ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి హోలు. ఇంకా ఎక్కడైనా వచ్చిందేమో చూద్దాం. బ్లౌజ్ అయితే మస్తు సూపర్ ఉందండి కదా. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు యాభై, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మెరూన్ అండి. మెరూన్ మీద ఇట్లా బాగుందండి. బ్లౌజ్ పళ్ళు చూసారు ఎంత బాగుందో పళ్ళు అండి. ఇది శారీ మొత్తం కూడా సన్న చుక్క వచ్చింది.
పైతానీ బోర్డర్ లాగా చక్కగా చాలా బాగుంది. సన్న చుక్క శారీ మొత్తం కూడా చక్కగా ఉంది. ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు, ఎంత చిన్నోళ్ళైనా కట్టచ్చు, అంత బాగుంది శారీ. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి, బ్లౌజ్ రాలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది చూసారా, ఇలా వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇంకెక్కడా రాలేదు, అక్కడ ఒక చోటే, అది కనపడని ప్లేస్లోనే వస్తుంది, పళ్ళుకి పైన. బాగుందండి శారీ. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, సూపర్ ఉందండి డిజైన్ అయితే. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఇదండి డ్యామేజ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చిందండి. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానండి ఈ శారీ కూడా. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. Thank you అండి.